మీ స్కిన్ న్యాచురల్గా మంచిగా పార్లర్కి వెళ్లకుండానే గోల్డెన్ ఫేషియల్ లాంటి గ్లో ఇంట్లోనే తెచ్చుకోవచ్చు. మార్నింగ్ లేవగానే డైలీ ఇలా చేయండి. కుదరకపోతే టూ డేస్కి ఒకసారైనా చేయండి. మీ స్కిన్ అనేది పర్మనెంట్గా గోల్డెన్ కలర్లోకి మంచి గ్లో అయితే వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే పచ్చి పాలు తీసుకోండి. ఫుల్ ఫ్యాట్లెస్ మిల్క్, మీగడతో ఉన్న పాలు ఉంటాయి కదా, పచ్చి పాలు తీసుకొని నేను పచ్చి పసుపు యూజ్ చేస్తున్నాను, బంజారాస్ది యూజ్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా యూజ్ చేయొచ్చు, కానీ కూరల్లో వంటల్లో యూజ్ చేసే పసుపు అసలు యూజ్ చేయకండి. న్యాచురల్ పసుపు అయినా యూజ్ చేయొచ్చు, పర్వాలేదు. తర్వాత లెమన్, ఈ మూడు మిక్స్ చేసుకొని మంచిగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇలా లంప్స్ లేకుండా మిక్స్ చేసుకొని ఫస్ట్ సోప్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అప్లై చేసుకోండి. నేను చూపించిన విధంగా ఇలా మంచిగా మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకొని ట్వంటీ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో మంచిగా క్లీన్ చేసుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇన్స్టెంట్గానే మీ ఫేస్ ఎంత గ్లోయింగ్గా అవుతుందో మీరే చూస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీన్ని రెగ్యులర్గా ట్రై చేస్తే మాత్రం పర్మనెంట్గా స్కిన్ అనేది గోల్డెన్ కలర్లోకి.